బైబిల్లో కట్టుకథలు. బైబిల్కి అసలు క్లారిటీ అంటూ ఉండదు. ఒక పాము వచ్చి అవ్వను మోసం చేస్తుందంట. ఇప్పుడు దాన్ని చాలామంది అది పాము అంటారు, చాలామంది ఏమో అది సాతాను అంటారు. ఒకవేళ అది సాతానే అయితే భూజంతువులలో కల్లా పాము యుక్తి గలదై ఉండను అని ఎందుకు మాట్లాడాలి? ఒక పాముకి శాపం ఎందుకు పెట్టాలి? అది సాతాన్ అయితే నువ్వు బ్రతుకు దినములన్నీ మన్నే తింటావు, నువ్వు నేల మీద నీ బొత్తతో ప్రాకుతావు అని ఒక భౌతికమైనటువంటి శాపాన్ని ఎందుకు పెట్టాలి? అది సాతానే అయితే. ఒకవేళ అది పామే అయితే పాముకి ఒక అవ్వను లేకపోతే ఒక మనిషిని మోసం చేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఇలాగా బైబిల్ కంటూ ఒక క్లారిటీ లేకుండా, ఒక అర్థం లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చేసినవి రాసుకొని ఇప్పుడు వాటిని జనాల మీద రుద్దాలన్నటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నారు. చాలామంది ఇలాంటి అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నారు. క్లారిటీ అంటూ ఉండదు బైబిల్కి. దయచేసి మీరు వాళ్ళు చెప్పినవన్నీ నమ్మి గొర్రెల్లా మారకండి. అక్కడ ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు కాదన్నటువంటి విషయాలను పరిశీలించండి.
అరే బఫూన్, క్లారిటీ లేనిది బైబిల్ కాదు. ముందు నీకు క్లారిటీ లేదు, అది తెలుసుకో. ముందు నీ మైండ్లో ఉన్నటువంటి చెత్తంతా డిలీట్ చేసి బైబిల్ను చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. సర్పము సాతాను రెండు వేరు వేరు రా బఫూన్. అరే చెమిటి మేడం సరిగా విను. సర్పము సాతాను రెండు వేరు వేరు. రెండు వేరు వేరైతే సర్పం యుక్తి గలదై ఎందుకని అన్నాడు, యుక్తి గలది అని ఎందుకన్నాడు అని అంటున్నావు. అది కూడా నీకు మళ్ళీ అతి తెలివి గలది. ఈ అతి తెలివి కలిగినటువంటి సర్పం ఏం చేసిందంటే సాతానుకు చోటిచ్చిందిరా దౌర్భాగ్యుడా. సరిగా విను. ఈ అతి తెలివి కలిగిన సర్పం సాతానుకు చోటిచ్చింది. సాతానుకు ఎప్పుడైతే చోటిచ్చిందో సాతాను సర్పవేషంలో సర్పాన్ని ఆవరించి అవ్వను మోసపుచ్చింది. అవ్వను మోసపుచ్చినప్పుడు సాతానుకు ఒక శాపం ఉంటుంది. ఏమి శాపం అంటే అది నీ సంతతికిని స్త్రీ సంతతికిని వైరము కలుగు చేసేదను అని ఉంటుంది. అర్థం కలుగుతుందా నానా చిట్టి తమ్ముడు? సరిగా వినమ్మా, నీ అతి తెలివి క్రైస్తవుల దగ్గర ప్రదర్శించొద్దు, స్పష్టంగా విను. నీ సంతతికిని స్త్రీ సంతతికిని వైరము కలుగు చేసేదను అని సాతానుకు కలిగినటువంటి శాపం. తర్వాత జీవితం అంతా నువ్వు పొట్టతో ప్రాకుతూ మన్ను తింటూ మన్ను తిందు అన్నటువంటి శాపం ఎవరిదంటే సర్పానిదిరా తమ్ముడు. అరే నానా చిట్టి, ఎందుకురా బాబు క్లారిటీ లేని బైబుల్ కాదు నీకు. ఇప్పుడు అర్థమైందా ఎవరు క్లారిటీ లేదో? శాపం ఎవరికి? మొట్టమొదటి శాపం సాతానికి. నీ సంతతికిని స్త్రీ సంతతికిని వైరము కలుగజేసేదను అన్నటువంటి శాపము సాతానుది.
జీవితాంతం పొట్టతో ప్రాకుతూ మన్ను తిందువు అన్నటువంటి శాపం ఎవరిది? సర్పాంది. సర్పానికి ఎందుకు శాపం ఇచ్చాడు? బాహ్య సంబంధమైన శాపం అంటున్నావు, ఎందుకు ఇచ్చాడు అంటే, నీకు మళ్ళీ అతి తెలివిగా ఉంటునేసరికి సాతానుకు చోటిచ్చింది కనుక, నువ్వే విధంగా సాతానుకు చోటిచ్చావో అదే విధంగా సర్పం కూడా సాతానుకు చోటిచ్చింది కనుక పొట్టతో పాకుతూ మన్ను తిందువు అని శాపం ఇచ్చాడు. అర్థమవుతుందా నానా? తమ్ముడు, నీ అతి తెలివి ప్రదర్శనలు మా దగ్గర పనికిరావమ్మా. దేవునికి స్తోత్రం బిడ్డలారా. ఈ దౌర్భాగ్యుడు త్రాగుబోతాడు, ఈయన క్షమించొద్దు. ఆమేన్.